Hi friends, welcome to Dinfo Vlogs channel. ఈరోజు టాపిక్ ఏమంటే కైలాస పర్వతం అనేది ఎంతో ఆధ్యాత్మికంగా మరియు భౌతికంగా విశిష్టమైన ప్రదేశం. దీనికి సంబంధించి కొన్ని తెలియని ఆసక్తికరమైన నిజాలు. ఒకటి, అధిరోహణ నిషిద్ధం. కైలాస పర్వతం ఇప్పటివరకు ఎవ్వరూ అధిరోహించలేదు. మతపరమైన విశ్వాసాల కారణంగా చైనా ప్రభుత్వం కూడా కైలాస పర్వతం పైకి ఎవరూ వెళ్లకుండా నిషేధం విధించింది. ఇది హిందూ, బౌద్ధ, జైన, బోన సంస్కృతుల్లో పవిత్ర ప్రదేశంగా భావించబడుతుంది. రెండు, ప్రపంచ నదుల మూలం. కైలాస పర్వతం పుట్టినది ఏకకాలంలో నాలుగు ప్రధాన నదులుగా భావిస్తారు: సింధు, బ్రహ్మపుత్ర, సట్లేజ్, కర్నాలి. ఈ నదులు ఆసియా ఖండంలోని వివిధ ప్రాంతాలకు ప్రాణాధారంగా మారాయి. మూడు, ఒక్క కైలాస పర్వతానికి మాత్రమే అంత సమాంతరమైన శిలా నిర్మాణం ఉంది. కైలాస పర్వతం ఆకారాన్ని చూస్తే అది పూర్తి సమాంతరమైన శిలా నిర్మాణం లాగా ఉంటుంది. అతి కొద్ది పర్వతాలకు మాత్రమే ఇలాంటి ఆకారం ఉంటుంది. దీని గోపురం ఆకారాన్ని చూస్తే అది బృహదార్యుడి లింగమును పోలి ఉంటుంది. దీనిని పవిత్రంగా భావిస్తారు. నాలుగు, ఆకాశం గుండ్రంగా కనిపించే స్థలం. కైలాస పర్వతం చుట్టూ ఉన్న ప్రాంతం నుంచి ఆకాశాన్ని చూస్తే దాని ఆకారం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడకు వెళ్లిన యాత్రికులు ఆకాశం గుండ్రంగా కనిపిస్తుందని చెబుతారు. ఇది ప్రపంచంలో అరుదైన దృశ్యం. ఐదు, కాల ప్రభావం అసాధారణం. కైలాస పర్వతం చుట్టూ ఉన్న ప్రదేశంలో కాలం చాలా ప్రత్యేకంగా పనిచేస్తుందనే నమ్మకం ఉంది. అక్కడి కొందరు యాత్రికులు కేవలం గంటలు లేదా రోజులు గడిపినా వారికి వయసు ఎక్కువైనట్లు అనిపిస్తుందని లేదా వారిపై వృద్ధాప్యం ప్రభావం పడుతుందని చెప్పారు. Hi friends, welcome to Dinfo Vlogs channel. ఈరోజు టాపిక్ ఏమంటే కైలాస పర్వతం అనేది ఎంతో ఆధ్యాత్మికంగా మరియు భౌతికంగా విశిష్టమైన ప్రదేశం. దీనికి సంబంధించి కొన్ని తెలియని ఆసక్తికరమైన నిజాలు.